कहाँ से लेके आए मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयात नगर का एप्लीकेशन है रे मुन्ना.
అదే అయితే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుంది తెలియదా?
నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినో తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురం నుంచి అంట, అది ఈసీఎల్ కాపురం వస్తుంది.
ఇప్పుడు పాండప్ప కాపరా కాడలు చేస్తారంట.
కాదు, ఆయనది కాపురాల, ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి, ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్ది.
ఫామ్లేమో హయత్ నగర్ ఉన్నాయి, ఫామ్లేమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
ఇక్కడ మూడు మూడు రోడ్ల తిరుగుతున్నాయి.
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
ఎక్కడ ఆగి నయమాలు.
उन्हें काय कहते बोलो.
సార్ మాట్లాడు, ఏడున్నాడు అన్న?
अरे मैं हम लोग काय को बात करते रे బాబు?
మీరే మాట్లాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
ఏ పాన్ డబ్బా కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजिए भेजा
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా? నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు? మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो, अरे ले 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 ले, अच्छा जमा रे,
అది అడుగుతున్నాం మేము.
भैया मैं जमाया था, कहीं को निकाले?
जमा जमा, मैं वो एक निकल रहा था.
नहीं नहीं, बात बोलो, कहीं को निकाले? वीडियो निकाले सही तो निकालना जरूरी था।
हम लोग तुम्हारे को ये साथ में निकालते रे.
ठीक है,
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో, వద్దంటలేం. కానీ నువ్వు తీసుకోవద్దున్నావు, నువ్వు పాన్ డబ్బా వేస్ట్ అవుతుంది కదా.
పాండబ్బా పాండబ్బాలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి?
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
చూపించాలని తీసుకున్నాం. కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా, ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ECL से आ रहा हूँ, मैं ECL से आ रहा हूँ.
इसीएल कैसा?
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకు ఉంటుంది భయ్?
अरे हमारे को पूरा उल्लू बना रहे रे.
అరే ఈసీఎల్ ऐसे जाना రే బాబు.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू काय को बना रहे रे?
ఇప్పుడు దానికి బదలాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, ఈ చర్లపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే
ఫామ్లు హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి, చెప్పేది ఈసీఎల్ అంటున్నావు.
చూసినావా, ఆడు ఈసీఎల్ అంటుండు. వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే బేఫికరుండు.
ఎక్కడ ఉంది? నువ్వు చెప్పేదానికి సింకు లేదు అది. సరే కూకట్పల్లిని తీసుకోవాలన్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకోవాలన్నా అంటే అది వేరే ఉంటది.
బండి నెంబర్ మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుండు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్.
ఎక్కడా
నువ్వు
సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండు ఒక అబ్బాయి.
అంటే మాకు ఫ్రీ ఉంటది. నయమాలు నయమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం, ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండప్ప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి, మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్.